Welcome to kirak TV, నేను మీ శ్రీనివాస్. వార్2'కి 700, కూలీకి 600 కోట్లు. ఏంటి 700 ఏంటి, 600 ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏడాది క్రితం నుంచి కూడా సినీ ప్రియులంతా కూడా ఎంతో ఉత్కంఠతగా ఎదురు చూసినటువంటి సినిమాలు విడుదల కాగానే అందులో ముఖ్యంగా వార్ 2 కావచ్చు, ఆ తర్వాత కూలీ కావచ్చు, ఈ రెండు సినిమాల మధ్య హోరాహోరీ పోటీ జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రెండు సినిమాలు నువ్వా నేనా అన్నట్టుగా కూడా ఉన్నాయి. నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నటువంటి ఈ సినిమాలు దేశవ్యాప్తంగా సినీ ప్రేమికులంతా కూడా వెయిట్ చేశారు, ఆశించారు కూడా. అయితే ఈ రెండు సినిమాలు కూడా చివరికి రిలీజ్ అయ్యాయి. ఆశ నిరాశ అయిందా, అసలు ఏమైంది? ఈ రెండు సినిమాలు యావరేజా అని చెప్పాలా లేదా ఫ్లాప్ అయ్యాయని చెప్పాలా అనే దానికి సంబంధించి కూడా ముఖ్యంగా సినీ విశ్లేషకులకు కూడా అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే దక్షిణాదిలో కూలీ పైన అంచనాలు, భారీ అంచనాల నడుమ కూడా ఉంటే, ఉత్తరాదిలో వార్ 2 పైన కూడా భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అయితే అంచనాలన్నీ ఇక్కడ తుస్సుమన్నాయా లేదనేది మనం చూసినట్లయితే వరుసగా సెలవులు కావడం, వాటిని ఉపయోగించుకుందామని బరిలోకి దిగినబట్టి ఈ సినిమా సోమవారం నుంచి కూడా రెండు సినిమాలు కలెక్షన్ భారీగా వస్తాయని ఆశించారు. అయితే పండగలు కావడం, ముఖ్యంగా స్వతంత్ర దినోత్సవం అప్పుడు కూడా ఆఫీసులు ఉన్నవాళ్ళు కావచ్చు, స్కూల్స్ అటు ఇటుగా మధ్యాహ్నం వరకు అయితే ఉంటాయి. అయితే ఆ తర్వాత కృష్ణాష్టమి కావడం, కృష్ణాష్టమి అయినప్పుడు ఆ సెలబ్రేషన్స్లో కొంతమంది టెంపుల్స్కి వెళ్ళడం, ఇలాంటి పరిణామాలు కూడా దీంతో ఒక్కసారిగా హాలిడేస్ వచ్చినా కానీ కలెక్షన్స్ అయితే రాబట్టుకోలేకపోయింది. ఇక వార్ 2 కూలీ ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే కూడా వార్ 2కి 700 కోట్లు అయితే గ్రాస్, కూలీకి 600 కోట్లు గ్రాస్ కలెక్షన్ రాబట్టాలి. అంత వస్తేనే ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవుతున్నాయి. పెట్టిన రూపాయలు పెట్టినంత వరకైనా మాత్రమే వస్తుంది. లాభాల సంగతి దేవుడి వరకు అంత గ్రాస్ వస్తుందా అంటే చాలామంది అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు ట్రేడ్ పండితులు అయితే. అయితే వార్ 2లో విఎఫ్ఎక్స్ అంతా చెత్తగా ఉన్నాయనేసి కూడా కొంతమంది అయితే అంటున్నారు. అభిమానులు అయితే 100% బాగున్నాయంటున్నారు. సినీ ప్రియులందరూ కూడా కొంతమంది అయితే నిరాశ చెందుతున్నారు. ఎందుకంటే యష్రాజ్ ఫిలిమ్స్ ఎలాంటి బ్యానర్ నుంచి కూడా 400 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా వస్తుందంటే అదిరిపోయే స్థాయిలో ఉంటుందనేసి కూడా అంచనాలు అయితే ఉండేవి. చివరికి అవన్నీ కూడా ఇక్కడ తప్పనిపిని నిరూపించాయని కూడా కొంతమంది అంటున్నారు. అసలు చూసి వచ్చినటువంటి మీరు ఎవరైతే వార్ 2 కావచ్చు లేదా కూలీ సినిమాలు చూసి వచ్చినటువంటి మీరు ఈ సినిమాలు బాగున్నాయా లేదనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక్కొక్కరు అభిప్రాయం ఒక్కొక్క విధంగా ఉంటుంది, కాదనట్లేదు. కానీ సినిమాను చూసి వచ్చినటువంటి వాళ్ళు ఆ సినిమా ఎలా ఉందని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ దక్షిణాదిలో ముఖ్యంగా తమిళనాడు కావచ్చు, ఏపీలో కూలీ అంటే ఒక పూనకం వస్తుందన్నట్టుగా కూడా అభిమానులు ఊగిపోయారు. సినిమా చూసి థియేటర్ల దగ్గరికి మాత్రం చాలా నీరసంగా వచ్చారనేసి కూడా కొంతమంది అయితే అంటున్నారు. చివరికి చివరి గంట సినిమా మైనస్ అయిందనేసి, ఏ డైరెక్టర్ అయినా ముందు ఎలా తీసినా కానీ కనీసం చివరిలో థియేటర్ నుంచి ప్రేక్షకులు బయటకు వెళ్ళే సమయంలో తన శక్తియుక్తుల్ని కూడా అన్నిటి కూడా ఉపయోగించి అద్భుతంగా తీయాలనేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే చివరిలో బాగుంటే సినిమా బాగుంది అనే ఒక టాక్తో కూడా చూసినటువంటి వాళ్ళు థియేటర్లో నుండి బయటకు వస్తారు కాబట్టి చివరిలో సినిమా బాగుండాలి అనేది కూడా. అయితే ఈ విషయంలో లోకేష్ కనకరాజు చాలా తక్కువ మార్కులే పడ్డాయని కూడా, ఇది పెద్ద మైనస్ అయిందని, ఈ రెండు పాత్రలు మాత్రమే ఇక్కడ ఆకట్టుకున్నాయని, ఇక్కడ సౌబిన్ షాహిర్ అలాగే రచనా రాయ్ పాత్రలు మాత్రమే ఆకట్టుకున్నాయని, వార్ 2 కోసం అయితే బాలీవుడ్లో ఒక తారక్ ఒక ట్రయల్ వేశారు, అది ఫెయిల్ అయిందంటూ కూడా కొంతమంది అంటున్నారు. తన సినిమాలు నేరుగా బాలీవుడ్కు తీసుకెళ్లాలని కానీ తాను వెళ్ళకూడదని అనే గుణపాఠాన్ని కూడా ఇక్కడ ఈ చిత్రం నేను కూడా జూనియర్ ఎన్టీఆర్ నేర్చుకున్నారనేసి కూడా కొంతమంది అయితే అంటున్నారు. ఏదేమైనా గెలుపోటములు అనేది కూడా సహజంగా ఉంటాయి. హిట్ ఫ్లాప్ అనేది కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. కాబట్టి ఒక సినిమా హిట్ అయినా ఇంకో సినిమా ఫ్లాప్ అయినా కానీ సినిమా బాగుందా లేదా, సినిమా ఇండస్ట్రీ మంచి మంచి సినిమాలు తీసుకురావాలని కూడా మాత్రం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.